హలో అండి, welcome to Shanmukha's vlogs అండి. ముందుగా మనము రాగి పిండితో అప్పటికప్పుడే హెల్దీగా బన్ను దోశ అండి ఎలా చేసుకోవాలో, చాలా బాగుంటుందండి. స్పాంజీ స్పాంజీగా చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను చూడండి. అసలు తింటే లోపల స్పాంజీగా చాలా చాలా రుచిగా ఎంత బాగుందంటే, మనం వెజిటబుల్స్ లాంటివి వేసాం కదా వాటి వలన చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది అనమాట. అది కనుక టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా చేసుకోవాలంటే ముందుగా ఒక తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు అదే కప్పుతో రాగి పిండి వేసుకోవాలి. అదే కప్పుతో కొంచెం పుల్ల పెరుగు వేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ మూడు మనము కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలండి సరిపడా. మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా కొంచెం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి కాసేపు, ఒక 15 మినిట్స్ దాకా. ఈ విధంగా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 15 మినిట్స్ అయ్యిందండి. అయిన తర్వాత మూత తీయాలి. తీసి ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని మొత్తము మరి వాటర్ అసలు పోయకూడదండి. వాటర్ పోయకోకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పలసగా ఉంటుంది అనమాట. చూసారా, ఈ విధంగా ఉంటుంది. గట్టిగా కాకుండా మరి ఇదిగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత అందులో మనం వంట సోడా వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను. అది వేయాలి కంపల్సరీగా. వేస్తేనే మనకి బన్ను దోశ చక్క స్పాంజీ లాగా మెత్తగా సాఫ్ట్గా వస్తుందండి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. అలాగే పక్కన పెట్టుకోవాలి. వేరే ఒక బాండి తీసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూను. వేసుకున్న తర్వాత రెండు బాగా వేగాలన్నమాట. వేయకుండా వేయకూడదు. బాగా తాలింపు గింజలు బాగా వేగాలి. వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ అన్నమాట సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే ఒక టమాటా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత బాగా అందులో కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి మనం గరిటెతో. బాగా వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత కొద్దిగా కాసేపు తిప్పుతూ ఉండాలి. కాసేపు మూత పట్టాలి. బాగా మగ్గిపోయింది. అందులో బీట్రూట్ కానీ క్యారెట్ కానీ వేసుకోవచ్చు అండి. నేను బీట్రూట్ వేసాను, క్యారెట్ కూడా వేసుకోవచ్చు అనమాట. పిల్లలు ఎటు బీట్రూట్ తినరు కాబట్టి ఇలాంటి దాంట్లో వేస్తే పిల్లలు ఇష్టంగా తినేస్తారనమాట. చాలా ఇష్టంగా తింటారు. అందులో కొద్దిగా ఒక స్పూన్ ఇంగువ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇవన్నీ కాసేపు మగ్గనీయాలన్నమాట. ఈ విధంగా మగ్గుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు, బీట్రూట్ అన్నీ వెజిటబుల్స్ ఇంకేమన్నా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఏగిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసేసి ఈ పిండిలో మనం కలిపేసుకోవాలన్నమాట. ఇదంతాను ఈ విధంగా వేసుకొని మనం బాగా పిండిలో మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా అన్నమాట. కలుపుకున్న తర్వాత దాన్ని మనం కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు పెట్టుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న అల్లం ముక్క అండి సన్నగా తరుక్కొని వేసుకోవాలన్నమాట. జీలకర్ర కూడా వేసుకోవచ్చు, ఏమి కాదు, జీలకర్ర వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని కొత్తిమీర వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అండి. ఇలాగా దీంట్లో ఇప్పుడు మనం దీంట్లో టమాటా చట్నీ చేసుకుందామండి. ముందుగా బాండీలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఒక 10 దాకా అన్నమాట ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కాసేపు ఒకసారి వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత కాసేపు ఇవి ఉన్నాయి కదా పచ్చిమిర్చి వేగాలండి. వేగిన తర్వాత ఇందులో కాసేపు మూత పెడదాము. ఒక కొద్దిగా వేగాయి కాబట్టి కాసేపు అయినాక పూర్తిగా వేగాయి. కాసేపు ఒకసారి తిప్పేసుకొని టమాటా ముక్కలు కూడా ఒక 3 టమాటాల దాకా కట్ చేసి పెట్టుకోవాలండి. టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రెండు కలిపి కాసేపు వేపుతూ ఉండాలన్నమాట. ఇలా వేస్తూ ఉంటే ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అనమాట. ఇందులో పెట్టేసుకుంటే మనకి ఇందులోనే మగ్గిద్ది అనమాట చింతపండు. అందుకని ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని టమాటాలోనే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా పెట్టుకోవటం వల్ల మనకు ఆవిరికి ఇది అవుద్ది అనమాట. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయినా తీసి మళ్ళీ ముక్కలన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చింతపండు పైన అంత అయినాక చింతపండు తీసేసి ఈ ముక్కల్ని కాసేపు వేగనీయాలండి. వేగనీతే మనకు పేస్ట్ అయిపోయినాయి కదా. ఇంకా తర్వాత తీసి మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి తీసేసి చింతపండు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి వేసేసి ఫస్ట్ ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో వేసుకున్నా బాగుంటుంది. గ్రైండ్ చేసుకుంటే కొంచెం పేస్ట్ అవుద్ది. తర్వాత అది నలిగిన తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా మగ్గినాయి కదా, అవి కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత చిన్న ఉల్లిపాయ పచ్చిది కొందరు ఇష్టపడి వేసుకుంటారు, కొందరు వేసుకోకపోయినా పర్వాలేదు. ఉల్లిపాయ వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా వేరే బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసేసాం కదండి, దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే పిండి ఒకసారి కలుపుకోవాలి. మనం వేసే ముందు, బన్ను దోశ వేసే ముందు ఈ విధంగా కలుపుకొని బాండీ తీసుకొని అందులో మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవి వేసుకోవాలన్నమాట. ఈ పిండితో వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేయాలండి. మూత పెడితే మనకు చక్కగా మగ్గిద్ది అనమాట. లోపల ఉడుకుతుంది, లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత కాసేపు మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు అయినా తీస్తే ఈ విధంగా ఉంటుంది అనమాట. దీన్ని మనం తిరగేసుకోవాలి. జాగ్రత్తగా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా రెండో పక్కన వేసుకున్న తర్వాత మళ్ళీ మగ్గాలి కదండి. కాసేపు పచ్చిగా లేకుండా ఉండటానికి మళ్ళీ మూత పెట్టుకుందాం. చక్కగా లోపల కుక్ అవుద్ది అనమాట. చాలా అయిపోయిందండి. తీసేసి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే ఇంకోటి కూడా వేసుకుందాం అనమాట. వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని మళ్ళీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టుకోవాలండి. మళ్ళీ కాసేపు అయినా మగ్గుద్ది కదా. ఇలా చక్కగా వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని తిరగేసేసుకొని రెండోది కూడా రెడీ అయిపోయింది. రెండోది కూడా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చట్నీ చేసుకున్నాం కదండి, ఈ చట్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే అసలు చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్దీ, ఎవరికైనా హెల్దీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బలమైన ఆహారం అండి. అదే చూడండి, ఒక ముక్క కట్ చేసి చూస్తే లోపల అసలు ఎంత మెత్తగా సాఫ్ట్గా చూడండి, స్పాంజీ స్పాంజీగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది ఈ టమాటా చట్నీలో కనుక నంచుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.